ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం 9వ అధ్యాయము. రాజోపదేశ కథనం. ఆ తరువాత కథను సూత మహర్షి ఇలా చెబుతున్నారు. ఓ ఋషివర్యులారా, అప్పుడు భృగు మహర్షి క్షణకాలం ధ్యానస్థితుడై ఆ సోమకాంత మహారాజు యొక్క పూర్వజన్మ కర్మ యొక్క తీవ్రతను గ్రహించి విహ్వలుడై ఆ రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, నీ పాపం యొక్క బరువు ఎంతటిదంటే అది నేనే పరిహారోపాయం చెప్పబూనినా దాన్ని మించిపోయేలా ఉంది. అయినా అనుగ్రహం వల్ల నీ యొక్క సమస్త పాపములను నశింపచేసేటటువంటి ఒక ఉపాయం చెబుతాను. నీవు వీలైనంత వెంటనే పరమపావనమైన గణేశ పురాణమును విన్నట్లయితే తక్షణమే నీవీ దుఃఖ సముద్రం నుంచి విముక్తుడివవుతావు. దీనికి ఏమాత్రం సందేహం లేదు అంటూ శ్రీ గణేశుని అష్టోత్తర శతనామాలతో తన కమండలులోని జలాన్ని అభిమంత్రించి సోమకాంత మహారాజుపై చల్లాడు. అలా ఆ పుణ్యజలాలు అతని మీద పడి పడగానే ఆ రాజు ముక్కు రంధ్రాల నుంచి ఒక నల్లటి కాలమేఘము వంటి శరీరం గల పాపపురుషుడు భూమి మీద పడి వెంటనే పెరగసాగాడు. పాపపురుష చరిత్ర. ఓ ఋషులారా, ఆ పాపపురుషుడు 7 తాడి చెట్లంత ఎత్తు కలిగి నల్లటి దేహకాంతితో భయంకరమైన కోరలు గల తన నోటిని వికృతంగా తెరచి ఎర్రని ముఖంతో పెద్ద చేతులతో జడలు ధరించి భయంకర రూపుడై నోటిలో నుంచి అగ్నిజ్వాలలను వెడలు గ్రక్కుతూ ఒక్కో క్షణంలో చీము రక్తములను గ్రక్కుచూ చూసేవాళ్లకు కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా గాఢాంధకారము ఆవహించిందా అన్నంత నల్లగా ఉన్న ఆ పాపపురుషుని రూపం చూసిన ఆశ్రమం పరిసరవాసులంతా భయభ్రాంతులై పారిపోయారు. దిక్కులు మారుమ్రోగేటట్లుగా గర్జిస్తున్న ఆ వికృతుడైన రాక్షసుణ్ణి చూసి భృగు మహర్షి ఆ సోమకాంతుని సమక్షంలోనే, ఓరీ నీవెవడవు, నీ పేరేమి అంటూ ప్రశ్నించాడు. అప్పుడు ఆ పాపపురుషుడిలా బదులు పలికాడు. భృగుపాపపురుష సంవాదం. ఓ ఋషివర్య, ఈ రాజు యొక్క సూక్ష్మ శరీరంలో నివసిస్తున్న పాపపురుషుణ్ణి నేను. నీవు మంత్రోదకం చల్లటం వల్ల ఈ రాజు యొక్క శరీరంలో ఉండలేక బయటకు వచ్చాను.
బాగా ఆకలి కొని ఉన్నాను. నాకు తగిన ఆహారం వెంటనే చూపించు, లేకపోతే లోకాలనన్నింటినీ మృంగివేస్తాను. వీని శరీరం విడిచిన నాకు తగిన నివాసం కూడా చూపించు. అప్పుడు ఆ భృగు మహర్షి తన ఆశ్రమం నుండి వెలుపలకు వచ్చి ఎదుటగా జీర్ణమై శుష్కించి ఉన్న ఒక మామిడి చెట్టును చూపించి, ఓరి, నీ చెట్టు తొర్రలో ఉండు, రాలిన ఎండుటాకులనే ఆహారంగా తీసుకో. అలా చేయని పక్షంలో నిన్నీ క్షణాన్నే భస్మం చేస్తాను, ఇది నిజం అని ఆజ్ఞాపించాడు. సూతులు వారు ఇలా చెప్పసాగారు. ఓ ఋషులారా, అప్పుడు ఋషి ఆజ్ఞ మేరకు ఈ పాపపురుషుడు ఆ శుష్కించిన మామిడి చెట్టును సమీపించి దాన్ని తాకగానే అతని స్పర్శ మాత్రం చేతనే అది కాలి బూడిదయింది. ఋషి యొక్క ఆగ్రహానికి వెరచి అతడు ఆ భస్మంలోనే లీనమై దాగి ఉన్నాడు. అప్పుడు ఆ భృగు మహర్షి ఆ సోమకాంత మహారాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, పురాణ శ్రవణం వలన నీకు కలిగే పుణ్యాన్ని అనుసరించి ఈ మాడి మసైన మామిడి వృక్షం తిరిగి ఎంతలో చిగురిస్తుందో అలాంటి పుణ్యాన్ని సంపాదించు. ఈ భస్మంలోనే నీ పుణ్యంతో ఈ వృక్షం పెరిగి దినదినాభివృద్ధి చెందుతుంది. తిరిగి ఈ చెట్టు మొలకెత్తగానే నీవు పాపరహితుడు అవుతావు అని ఋషి చెప్పగా విని ఆ రాజులా ప్రశ్నించాడు. ఓ మహాత్మా భృగు మహర్షి, ఈ గణేశ పురాణం అనే గ్రంథాన్ని గురించి ఎన్నడూ కని విని కూడా ఉండలేదు. అటువంటి మహిమోపేతమైన ఈ పురాణం నాకెక్కడ లభిస్తుంది? దాన్ని నాకెవరు వ్యాఖ్యానించి చెబుతారు? దయతో సెలవివ్వండి అంటూ శ్రద్ధాలువై ప్రార్థించాడు. అప్పుడు ఆ భృగు మహర్షి ఇలా బదులిచ్చాడు. ఓ రాజా, ఈ పరమ పవిత్రమైన పురాణాన్ని పూర్వం చతురాననుడైన బ్రహ్మ వ్యాసమునీంద్రునికి చెప్పాడు. వ్యాసులు వారు నాకు చెప్పారు. దాన్ని నీకు నేను చెప్తాను. కనుక నీవీ పుణ్యతీర్థములో స్నానం చేసి ఈ రోజు నుంచి పరిసమాప్తి వరకు ఆ గణేశ పురాణాన్ని శ్రద్ధగా వింటానని సంకల్పం చేసుకో అని నియమించాడు. అప్పుడు తరువాతి కథను సూతులు వారిలా చెప్పసాగారు. ఓ మహర్షులారా, అలా భృగు మహర్షి చేత ప్రేరేపించబడిన సోమకాంత మహారాజు పరమ పవిత్రమైన ఆ భృగుతీర్థంలో స్నానం చేసి పరిపూర్ణ శ్రద్ధాభక్తులతో గణేశ పురాణం శ్రోష్యే, ఈరోజు మొదలు గణేశ పురాణమును వినగలను అంటూ సంకల్పమాచరించాడు. అని అంటూ సంకల్పమాచరించాడు. అలా సంకల్పం చేసి చేయగానే రాజు రోగరహితుడై తన పూర్వపు దివ్యమైన శరీరకాంతితో ప్రకాశించాడు. అలా భృగు మహర్షి యొక్క అనుగ్రహ విశేషము చేత రోగభూయిష్టమైన తన శరీరము నుండి రక్తస్రావము, క్రిములతో కూడిన గాయాలు, పుండ్లు అన్నీ పోయి దివ్యదేహం గలవాడైనాడు. అప్పుడు ఆ మహర్షి సంతోషంతో మందహాసం చేస్తున్న సోమకాంతుడిని తన చెంతనే ఒక ఆసనంపై కూర్చుండబెట్టుకున్నాడు. అప్పుడు ఆ రాజు స్వస్థచిత్తుడై ఇలా అన్నాడు: ఓ ఋషిసత్తమా, తమ యొక్క దివ్యమైన అనుగ్రహ ప్రభావం చేత నా శరీరంలోని బాధలన్నీ కూడా శ్రోష్యే అని సంకల్పం చేసిన వెంటనే నశించినాయి. కనుక తాము దయతో ఇక ఆ గణేశ పురాణమును నాకు వినిపించి ధన్యుణ్ణి చేయండి. ఆ మాటలను భృగు మహర్షి ఇలా బదులు చెప్పాడు. ఓ రాజా, అత్యంత పావనమైన పవిత్రమైన అట్టి గణేశ పురాణమును నీకు వినిపిస్తాను. శ్రద్ధాలువుపై ఏకాగ్రత చిత్తముతో విని తరించు. దీనిని వినటం అన్నది అంత తేలికగా సంభవించే విషయం కాదు. అనేక జన్మలలో సముపార్జించుకున్న పుణ్యరాశి వల్లనే జరుగుతుంది. ఈ మహత్తరమైన పురాణాన్ని వినటం చేత మానవుడికి తాను గత 7 జన్మలుగా ఆర్జించుకున్న మహాపాపములన్నీ కూడా ఆ గజాననుని అనుగ్రహ విశేషం చేత సమూలంగా నశిస్తాయి. సూర్యోదయం అవగానే రాత్రి తాలూకు చీకటి తెరలు తొలగిపోయినట్లుగా ఆ గజాననుని అనుగ్రహ కిరణాలు ప్రసరించగానే జీవులు పాపాల చీకట్లు ఇట్లే తొలగుతాయి. ఇక ఈ గజాననుడు ఎట్టివాడంటే నాశనం లేనటువంటి వాడు, విభజించబడనివాడు, అపరిచ్ఛిన్నుడు, గుణములను అతీతుడు, నిరాకారుడు, వాక్కుల చేత మనస్సు చేత అందుకోలేనటువంటి వాడు, ఇటువంటి వాడని నిర్దేశించడానికి శక్యం కానివాడు, ఆనందమే స్వరూపమైనటువంటి వాడు, అయినటువంటి ఈతని స్వరూపాన్ని బ్రహ్మేశ్వరుడు మొదలైన దేవతలు సైతం తెలుసుకొనలేరు. అంతెందుకు, 1000 నాల్కలు గల ఆదిశేషునికి ఈ మహామహిమోపేతుని మహిమలు వర్ణించటం అసాధ్యమంటే ఇక మామూలు వారి సంగతి వేరే చెప్పేదేముంది? అటువంటి ఈ గణేశుని పుణ్యచరిత్రను పూర్వం వ్యాస భగవానుని ముఖకమలం నుంచి మధువుగా నేను గ్రోలాను. తన యజ్ఞం రుద్రుని అనుచరుడైన వీరభద్రుని చేత విధ్వంసమైనప్పుడు వికల మనస్కుడైన దక్ష ప్రజాపతి ముద్దల మహర్షి వద్ద విన్నాడు. అటువంటి మహామహిమాన్వితమైన గణేశ పురాణమునంతటినీ నీకు వినిపిస్తాను. అయితే ఇది వినటానికి శ్రోతలకు ఒక అర్హత ఉండాలి. అదేమిటంటే సర్వసిద్ధులను ప్రసాదించి విఘ్నాంధకారాన్ని పారద్రోలే ఆ గజాననుడి యందు దృఢమైన భక్తిభావం ఉండాలి. ఈ పురాణాన్ని తన అష్టాదశ ఉపపురాణాలలో ప్రధానమైనదిగా చెప్పవచ్చు. కలియుగంలోని ఆచారరహితులు, అధ్యయన శూన్యులు అయిన వర్ణాశ్రమ ధర్మాలను సరిగ్గా అనుష్ఠించని వారికై ధర్మరక్షణకై అష్టాదశ పురాణాలు, 18 ఉపపురాణాలను కృష్ణదైవపాయనుడైన వ్యాస మహర్షి రచించారు. ఈ యొక్క ఉపపురాణము గణేశుని యొక్క స్వరూపాన్ని, ఆయన అనుగ్రహ విశేషాన్ని, లీలలను తెలిపేది కనుక నీవు దీన్ని అచంచలమైన మనస్సుతో విని నీ మనోభీష్టాన్ని, ఆయురారోగ్యాలను ఆ గజాననే కరుణా విశేషంతో పొందు అన్నాడు భృగు మహర్షి. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని రాజోపదేశ కథనం అనే 9వ అధ్యాయం సంపూర్ణం. జై శ్రీ గణేష్ మహారాజుకి జై.